ఓం నారాయణ ఆదినారాయణ. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామి లీలామృతం పారాయణ గ్రంథం. రచన doctor N Sai Srinivas, MA PhD. గాత్రం గంటి రేవతి. సేకరణ మండవ రవికాంత్. ఈనాటి పారాయణలో భాగంగా మనము 69, 70 లీలలు చెప్పుకుందాం. ముందుగా 69వ లీల అహం బ్రహ్మాస్మి. వెంకయ్య స్వామివారు చేస్తున్న ప్రతి లీల వెనుక ఏదో ఒక సందేశం ఉంటుంది. వారు మనల్ని సంస్కరించడానికి వచ్చిన సద్గురు స్వరూపులు. వారు చేసిన లీలల ద్వారా పరమార్థం తెలుసుకుని వారి మార్గంలో జీవించే ప్రయత్నం చేస్తే జన్మ సార్థకత లభిస్తుందనడంలో సందేహం లేదు. రామానాయుడు స్వామివారిని తరచూ కలుసుకుంటూ వారు చెప్పినట్లుగా చేస్తూ ఉండేవారు. ఒకసారి గొలగమూడిలో ఉన్న స్వామివారిని కలుసుకోవడానికి వచ్చాడు అతను. ఆ సమయంలో స్వామివారిని కింద పడుకోబెట్టారు. అందరూ అటు ఇటు తిరుగుతున్నారు. నెల్లూరు బస్సు కోసం ఎదురు చూస్తున్నారు. స్వామివారికి ఏమైంది అని చాలా భయంతో స్వామివారిని పలకరించేసరికి, అయ్యా వచ్చావా, మనం నెల్లూరు పోయి రావాలి అన్నారు స్వామి. స్వామివారి కళ్ళల్లో బొంతపాలు పడ్డాయి. కళ్ళు తెరవడానికి కూడా చాలా బాధగా ఉంది. స్వామివారికి అలా ఉంటే ఎవరికి కాలు చెయ్యి ఆడటం లేదు. స్వామివారిని ఎత్తుకుని బస్సులో కూర్చోబెట్టారు. గుర్రం రాజయ్య, రామానాయుడు, స్వామి ముగ్గురు కలిసి నెల్లూరు చేరుకున్నారు. స్వామి కంటి వెంట నీళ్లు ధారలా కారుతున్నాయి. రామానాయుడు స్వామివారి కళ్ళు ఎప్పటికప్పుడు శుభ్రంగా తుడుస్తున్నాడు. బస్టాండ్ నుండి రిక్షాలో ఎబ్బారు కంటి ఆసుపత్రికి తీసుకుని వచ్చారు. ఆ డాక్టర్కు వెంకయ్య స్వామి గురించి తెలియదు. వీళ్ళెంతో ఆందోళన చెందుతున్నారు. అతను స్వామివారి కళ్లను లోషన్తో శుభ్రం చేసి కంటిలో చుక్కల మందు వేసి స్వామివారిని పడుకోబెట్టాడు. ఇంజెక్షన్ ఇచ్చాడు, ట్యాబ్లెట్లు మింగిచ్చాడు. స్వామివారిని ఆ రాత్రికి అక్కడే ఉంచాలని చెప్పి వెళ్ళాడు అతను డాక్టర్. స్వామివారు అదేం పట్టించుకోకుండా, అయ్యా కంటిలో ఏదైనా మందు వేయమని చెప్పయ్యా, మనం గుండం దగ్గరకు పోవాలి అన్నారు. డాక్టర్ని వెళ్ళి అడిగితే అతను కోప్పడ్డాడు. వేరే దారి లేక స్వామివారి గురించి తెలిసిన ఒక గవర్నమెంట్ వకీలు గోపాల్రెడ్డిని తీసుకొని వచ్చి డాక్టర్తో మాట్లాడిస్తే ఏమైనా ప్రయోజనం ఉంటుందని రాజయ్యను స్వామి దగ్గర ఉంచి రామానాయుడు గోపాల్రెడ్డి దగ్గరకు వెళ్ళాడు. జరిగిన విషయం తెలుసుకున్న గోపాల్రెడ్డి, స్వామివారికి తెలియంది లేదు, ఆయనకి బొంతపాలు పడి కళ్ళు పోవడం ఏ నాటికి జరగదు. ఎవరి కష్టాన్నో వారు తాను తీసుకొనుంటారు. అందరికీ వైద్యం చేసే ఆయనకి ఈ వైద్యంతో పనే ఉంది. నేను వచ్చి ఆ ఎబ్బార్ డాక్టర్తో మాట్లాడినా కూడా స్వామివారిని హాస్పిటల్లో ఉంచమనే చెబుతారు. మీరు స్వామివారు ఏమి చెబితే అది చేయండి అని తేల్చి చెప్పారు. ఇంకా చేసేది లేక స్వామివారి దగ్గరకు వచ్చి విచారంగా నిలబడ్డాడు. అయ్యా, ఈ డాక్టర్కి కంటి వైద్యం ఎలా చేయాలో తెలియదు. రంగనాయకుల దేవస్థానంలో కంటి జబ్బులు తీసివేస్తారు, అక్కడికి పోవాలయ్యా అన్నారు స్వామి. స్వామివారిని తీసుకుని డాక్టర్కు చెప్పకుండా అందరూ కలిసి రంగనాయకుల స్వామి గుడికి వెళ్ళారు. దేవస్థానం వద్దకు వెళ్ళగానే, అయ్యా, నువ్వు నన్ను ఇంక ముట్టవద్దు అన్నారు స్వామి. వారి కళ్ళు మామూలుగానే ఉన్నాయి. ఆశ్చర్యం కలిగింది. అప్పటిదాకా తన ఒడిలో ఉన్న స్వామి కళ్ళ వెంట నీళ్లు కారుతూ ఉన్నాయి. వెంటనే ఎలా తగ్గింది అర్థం కాలేదు అతనికి. సరే అని పక్కన నిలబడ్డాడు. లోపలికి వెళ్ళి గోత్రం చెప్పి మీరు పూజ జరిపించుకొని రమ్మని చెప్పారు. రామానాయుడు అలాగే పూజ సామాను తీసుకుని వెళ్ళి తన పేరు మీద పూజ చేయించుకొని వచ్చాడు. రామానాయుడిని పిలిచి, అయ్యా, అద్దాల మేడ ఎప్పుడైనా చూశావా అని అడిగారు స్వామి. లేదు స్వామి అన్నాడు రామానాయుడు. స్వామివారు స్వయంగా రామానాయుడిని తీసుకుని అద్దాల మండపంలోకి వెళ్ళారు. అయ్యా చూడు, ఏమి కనిపిస్తుంది అన్నారు. స్వామి, ఎటు చూసినా మీ రూపమే అంతా కనిపిస్తుంది. అదేంటి, నీది కనబడడం లేదా అన్నారు స్వామి. కనిపిస్తుంది స్వామి అన్నాడు రామానాయుడు. అయ్యా, ఎటు చూసినా ఉంది మనమేనయ్యా, లోపల బయట చూస్తే కదా అర్థమయ్యేది అన్నారు స్వామి. ఒక్కసారిగా విస్తుపోయాడు రామానాయుడు. ఎంత గొప్ప సందేశాన్ని చిన్న లీలతో చూపించారు. చిన్న చిన్న అద్దాలలో కొన్ని వేల రూపాలు ఎవరు చూసుకుంటే వాళ్ళ రూపం వాళ్ళకి కనిపిస్తుంది. అంటే అంతటా వ్యాపించి ఉన్న పరమాత్మకు నీకు ఏ తేడా లేదు. నువ్వు చూసేదంతా ఒక్కటే. అదే సందేశంగా దేవాలయంలో ఉండే అద్దాల మండపంలో కనిపిస్తుంది. దేహమే దేవాలయం, దేవుడే ఈ జీవుడే సనాతనుడు. నీలో నాలో అంతటా ఉన్నది ఒకే పరబ్రహ్మము. ఎటు చూసినా అదే ఉంది. అది సర్వత్రా వ్యాపించి ఉన్నది. ఈ సత్యం మనకి ఎలా బోధపడుతుంది? ఈ విషయాన్ని బోధించడానికి స్వామివారు ఈ బొంతపాల లీల చేశారన్నమాట. రామానాయుడు కంట్లో పడ్డప్పుడు స్వామివారే వచ్చి ఆ ప్రమాదం నుండి కాపాడారు కదా. ఇప్పుడు తనకి బొంతపాలు పడితే ఆసుపత్రి ఎందుకు? ఇదే పరమాత్మ లీలా వినోదం. ఎంత గొప్ప సందేశం ఇందులో దాగి ఉందో చదువరులు గమనించాలి. సద్గురువులకు పాదాభివందనం చేస్తూ వారిని అనుసరిస్తే సృష్టి యొక్క పరమ రహస్యమైన పరబ్రహ్మ స్వరూపం మనలోనూ విశ్వమంతా కూడా వ్యాపించి ఉన్నది అనే సత్యం మనకి బోధపడుతుందన్నమాట. ఎంత గొప్ప లీల కదా! ఇప్పుడు మనం 70వ లీల తిరుపతి యాత్ర గురించి చెప్పుకుందాము. రామానాయుడు తరచుగా స్వామివారిని దర్శించుకుంటూ ఉండేవాడు కదా. ఒకసారి స్వామివారు గొలగమూడిలో ఉన్నారని తెలుసుకుని వచ్చి స్వామివారిని కలిశాడు. ఈ సంవత్సరం ఏ పంటలు వేయమంటారు అని అడిగాడు స్వామిని. అన్నీ మంచి చెడులు మాట్లాడుకున్నారు. తర్వాత ఊరికి వెళ్ళి వస్తా స్వామి అని అనుమతి కోరాడు. అయ్యా, 4 రోజులలో తిరుపతి పోయి రావాలి, నువ్వు కూడా రావాలి. ఉండు, తిరుపతి నుండి వచ్చిన తర్వాత పోవచ్చులే అన్నారు స్వామి. స్వామి, బట్టలు తెచ్చుకోలేదు, డబ్బులు లేవు, వెళ్ళి తీసుకొని వస్తాను అన్నాడు రామానాయుడు.
అయ్యా, కోనేరులో దిగి స్నానం చేసి పిండిన తర్వాత అదే కట్టుకుంటే మంచిది కదా, ఇంకా డబ్బులు పైవాళ్లు పంపిస్తున్నారు, నువ్వు ఇక్కడే ఉండు అన్నారు స్వామి. తులసమ్మ ప్రేమతో అన్నం చేసి పెట్టింది. ఆ రోజు అక్కడే ఉన్నాడు. మరునాడు నాగుల వెల్లటూరు నుండి అదే పనాయుడు వచ్చాడు. ఆయన్ని డబ్బులు అడిగితే, నేను ఛార్జీల వరకే తెచ్చుకున్నాను, మీ అక్క జానకమ్మ ఇద్దరూ మందులు తీసుకొని రమ్మని 20 రూపాయలు ఇచ్చారు, అవి ఉన్నాయన్నాడు. వెంటనే స్వామివారు కలగజేసుకుని, ఆ జబ్బులు గుండం దగ్గర తీసేస్తారు, డబ్బులు రామానాయుడికిచ్చి వెళ్ళు, తిరుపతి పోయి వస్తాము అన్నారు. ఆ మాటల్లో పరమార్థం స్వామివారు వాళ్ల జబ్బుకు తాను జవాబుదారుడిగా ఉండి మందులకు బదులు తిరుపతి యాత్రకు ఆ ధనం ఉపయోగించి వాళ్ల కర్మను గుండం దగ్గర తీసేశారు. యాత్ర కోసం అలా డబ్బు సమకూర్చారన్నమాట. కారణజన్ములకు కానిదేముంది, వారి సంకల్పంతో ఏదనుకున్నా జరుగుతుంది. నాలుగో రోజు ప్రయాణమయ్యారు. పెనబర్తి నుండి వజ్రమ్మ వచ్చింది. ఆమె దారి ఖర్చుల కోసం 10 రూపాయలు ఇచ్చింది. కాలినడకన వెంకటాచలం గుండా అడవిలో నడుచుకుంటూ వెంకటాచలం వెళ్ళి రైలెక్కి తిరుపతి చేరుకున్నారు. కొత్తగా కట్టిన 4 అంతస్తుల భవనంలో చివరన రూమ్ దొరికింది. మర్నాడు పొద్దున్నే గోగర్భం, కపిల తీర్థం చూసి భోజనాలయ్యాక రామానాయుడిని పిలిచి తిరుపతి విశేషాలు చెప్పారు స్వామి. మొత్తం చూడవలసిన క్షేత్రాలు 101 ఉన్నాయని అందులోని విషయాలన్నీ వివరించారు. ఆంజనేయ స్వామి, తుంబురుడు, నారదుడు, రామతీర్థం, కృష్ణతీర్థం మొదలైన అనేక స్థలములలో ఉన్న ప్రత్యేకత ఏమిటో స్వామి వివరంగా చెప్పారు. సాయంత్రం ప్రధానమైన శ్రీవారి ఆలయంలోకి వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చారు. స్వామివారితో వెళ్ళడం వల్ల అన్నీ చాలా బాగా జరిగాయి. స్వామివారితో రావడం అదృష్టంగా భావించారు. ప్రకృతిలోని అందాలు, స్థల పురాణం స్వామివారు చెబుతుంటే వారు సాక్షిగా ఉండి కట్టించారనే భావన కలిగింది. అంత వివరంగా ప్రతి ప్రదేశం గురించి స్వామివారు తెలియజేశారు. యాత్ర అంటే ఏదో వచ్చాము పోయాము అని కాకుండా ఇలా సద్గురువులతో వస్తే ఎంత ఆనందంగా ఉంటుందో మాటల్లో చెప్పలేం. మరునాడు వాళ్ళు బస చేసిన సత్రం వాస్తు పరిశీలించి కొన్ని విషయాలను చర్చించారు. తర్వాత బయలుదేరి పాపనాశనం, ఆకాశతీర్థం వెళ్ళారు. స్వామి, తులసమ్మ ఇంకా కొంతమంది చెట్ల నీడన కూర్చుని ఆ పరిసరాలను చూస్తూ ఆనందిస్తున్నారు. రామానాయుడు, రమణయ్య అడవిలోకి వెళ్ళారు. అడవిలో ప్రకృతి నయన మనోహరంగా ఉంది. ఋషులు, మునులు మొదలైన సాధకులు తపస్సుకు ఉపయోగించిన తపోభూమి అది. సాధకులు ఏకాగ్రతతో సాధన చేసుకునేందుకు అనువుగా ఉన్న పరిసరాలను స్వామివారు స్వయంగా దర్శింపచేస్తున్నారన్నమాట.
సద్గురువులు బోధించే పద్ధతి సందర్భోచితంగా ఉంటుంది. యాత్ర పేరుతో తీసుకుని వచ్చి అన్ని విశేషాలను తెలియజేస్తూ సాధకులు ఎలా ఉండాలో చెప్పటానికి తిరుపతి యాత్ర నెపంతో తీసుకుని వచ్చారు స్వామి. సాధన రహస్యాలు బోధించారు. అక్కడ ఉన్న రామతీర్థం, కృష్ణతీర్థం గురించి వివరించారు. అలా అన్నీ చూసుకుని రాత్రికి గదికి చేరుకున్నారు. మరునాడు మంగాపురం, శ్రీకాళహస్తి చూసి వెంకటాచలం చేరుకున్నారు. తిరుపతి యాత్ర శాస్త్రోక్తంగా సంపూర్ణంగా స్వామివారు స్వయంగా చేయించారు. వెళ్లే దారిలో స్వామి అప్పుడప్పుడు తల వంచి భూమాతకు నమస్కారం చేస్తూ వచ్చారు. అందరూ కలిసి గొలగమూడి చేరుకున్నారు. ప్రతి ఒక్కరూ స్వామివారితో కలిసి చేసిన ఈ యాత్రను జీవితంలో మర్చిపోలేరు. ఆ అనుభూతిని మనం కూడా పొందుతూ పారాయణ చేద్దాం. మరి మిగతా లీలలు తరువాయి భాగంలో చెప్పుకుందామా? శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.